Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా గిల్లగొంది గ్రామానికి రహదారి కష్టాలు తీర్చాలి. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం జెర్రెల పంచాయతీ గిల్లగొంది గ్రామానికి గత సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం కొండ్రుపల్లి నుండి గిల్లగొంది వరకు 3 కిలోమీటర్ల పొడవు రహదారిని గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 40 లక్షల రూపాయల నిధులతో రహదారి మంజూరు చేశారు. గుత్తేదారుడు రహదారి మరమ్మతులు పనులు నిమిత్తం కొంత అమౌంట్ గ్రామ నెంబర్ సుబ్బారావు అకౌంట్లో నుంచి కొంత సొమ్ము డ్రా చేసి రహదారి పనులు నిలిపివేసినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రహదారులు లేక గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడుచున్నామని, రోగులు ఎవరైనా ఆరోగ్యం బాగోలేకపోతే డోలు మోతలతో మోసుకుపోవాల్సిన పరిస్థితి ఉందని, అంబులెన్స్ ఫోన్ చేస్తే రహదారి లేక రాలేకపోతున్నామని చెబుతున్నారు. గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు అంగన్వాడీ సెంటర్ నుండి ప్రభుత్వం అందించే పౌష్టికాహారం తీసుకోవాలంటే 3 కిలోమీటర్ల కాలినడకన వెళ్లి తీసుకోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు వెళ్ళలేక తీసుకోలేకపోతున్నామని ఆవేదన చెందుతున్నారు. అత్యవసరంలో ద్విచక్ర వాహనంపై వెళ్తుంటే స్లిప్ అయ్యి పడిపోతున్నామని, ఇప్పటికైనా అధికారులు స్పందించి త్వరగా రహదారి పనులు మొదలు పెట్టాలని, కొండ్రుపల్లి నుండి గిల్లగొంది గ్రామానికి తారోడ్డు వేయాలని, మారుమూల ప్రాంతాలైన పెద్ది రంగుది, బొడ్డలగుంది, కన్నెర శిల్ప, గడ్డి మామిడి, గునికరాయి, పులుగొంది రహదారి లేక చాలా అవస్థలు పడుతున్నామని అధికారులు వెంటనే స్పందించి రహదారి పనులు చేపట్టాలని ఈ ప్రాంత గిరిజనులు వండల రామారావు, వండలం బాలుదొర, వండలం పండున్న, కొర్ర సుబ్బారావు, వంతల మల్లన్న, వంతల సన్యాసిరావు, కోరబ్బు కోటేశ్వరరావు కోరుతున్నారు.
అయితే ఇలా 3 గ్రామాలకి సంబంధించి రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము. దయచేసి ప్రభుత్వాన్ని పట్టించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. గ్రామంలో మరి బాలింతలు, గర్భిణీలు ఉన్నారు కనుక అంగన్వాడీ సెంటర్ కూడా వెంటనే మరి అమలు చేస్తారని కోరుతా ఉన్నాము. స్కూల్ కూడా వెంటనే మరి గ్రాంట్ చేయాలని కోరుతా ఉన్నాం. కొంతమంది గ్రామంలో అంగన్వాడీ సెంటర్ లేక మరి చిన్నపిల్లలు, బాలింతలు వీళ్ళకి అందరికి గుడ్డు పాలు తీసుకోవడానికి జర్ల పంచాయతీకే వెళ్ళి తీసుకోవాల్సి వస్తూ ఉంది. అయితే మరి గర్భిణులు అయితే పిల్లలకి ఎత్తుకొని వెళ్ళలేక, పిల్లలకి పట్టుకొని వెళ్ళలేక, ఒక నెలకి వెళ్తే ఒక నెలకి వెళ్ళి తెచ్చుకోలేని పరిస్థితి. అయితే పిల్లలకి పోషక ఆహారం అందలేక పిల్లలు చాలా ఆరోగ్యానికి గురవుతూ ఉన్నారు. దయచేసి మరి ఊర్లో అంగన్వాడీ సెంటర్ని మరి చేపిస్తారని కోరుతా ఉన్నాం.
ఇలాగుంది సార్. మాకు మరి రోడ్లు లేకుండా చాలా బాధపడుతున్నాము, బాధలుతున్నాము. మరి ఇక్కడ అంబులెన్స్ కూడా రాకుండా ఉన్నది. కేసు అనేక బాధల్లో ఉన్నాము. రోడ్డు రావడానికి మాకు అవకాశం రోడ్డు ఇస్తారని మేము మరీ మరీ కోరుతున్నాం సార్. మాకు అనేక రకాలు ఉండాలి అని గిల్లగొంది గ్రామంలో మాకు చాలా బాధపడి మరి తెప్పలు పడి మేము వస్తున్నాం సార్. బండ్లు లేకుండా మరి తోవ లేకుండా భలే బాధపడుతున్నాము. ఈ ఊరికి అంగన్వాడీ సెంటర్లు కూడా లేదు సారు. పిల్లలకి మరి అనేక రకాలు ఊర్లు పెట్టారు. మా ఊరికి గిల్లగొందికి పెడతామని అప్పుడే చెప్పారు సార్. అప్పటి నుండే ఇక్కడ అవుతుంది అనేసి అన్నారు. కానీ నేను కూడా అవార్డు సారు. వాళ్ళు ఇష్టం మాకు కూడా తగ్గ ఉంది. ఇక్కడ ఇయ్యడం లేదు, మాకు ఇయ్యడానికి సిద్ధంగా ఉండి ఇయ్యడం లేదు సార్. పక్కాలకి వెళ్ళిపోయి మరి అప్పటికే ఇస్తారని మీకు నమ్మున్నది. ఇక్కడ మరి రోడ్డుకి రకరకాల పిల్లలు కూడా మరి చదువులు కూడా ఈ పెడతారని మరీ మరి కోరుతున్నాం.
మండలం, అల్లూరి జిల్లా. మాకు గరువు బాలు లాంటి వారు చాలా ఎక్కువ మంది సరిపోయే మంది ఉంటారు. జరిగితే చాలా ఉందిగా. ఒక్కో టైంలో వెళ్తాం, కొన్ని నెలలు వెళ్తే కొన్ని నెలలు లేము. అందుబాటులో ఇక్కడకు అంగన్వాడీ సెంటర్, అంగన్వాడీ చేయాలని కోరుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు పండన్న. మా ఆవిడ ఆశా వర్కర్గా చేస్తూ ఉంది. అయితే మా గ్రామంలో రోడ్ అయితే ప్రజెంటు బాగోలేదండి. బాగోలేక చాలా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నాము. వర్షాకాలము అయితే బైకు కూడా వెళ్ళే మాదిరి లేని పరిస్థితి ఉంది. ఏదైనా ఎమర్జెన్సీ కేసు అయినప్పటికీ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా పడతా ఉన్నాం. ఇంతకు ముందు అయితే చాలా ప్రాణాలు కూడా కోల్పోవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు రోడ్డు చేస్తామని చెప్పి కూడా అధికారులు పూర్తిగా చేయటం లేదండి. దయచేసి ప్రభుత్వం కేర్ తీసుకోవాలని కోరుతా ఉన్నాము. రోడ్డు మంజూరైందని చెప్పి అధికారులు చేస్తామని చెప్పి కూడా చేయలేదు. చెక్కులు అయితే మార్చుకొని తినేసరే కానీ ఈరోజు చేస్తాము రేపు చేస్తామని అంటున్నారు కానీ చేయటం లేదండి. దయచేసి ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుతా ఉన్నాం.
మా ఊరు పేరు గిల్లగొంది, మా మండలము జరెల, ఇది గూడెం మండలం, అల్లూరి జిల్లా. అలాగే మాకే రోడ్డు శిక్షణ అన్నీ సన్నండి శిక్షణ అవిదే కానీ మా రోడ్డు పూర్తి కాదు, పూర్తి కాలండి. మాకు చాలా జబ్బులతో బాధ ఉన్నాం. నాకు కూడా చాలా బండి సంవత్సరాలు కూడా బండి, నాకు కూడా బండి లేకపోవడం బైకులు వేరే బైకులతో పెట్రోల్ పోసుకొని ఉన్నామండి. మా అలాంటి ఇబ్బందిలో ఉంటున్నామండి. మాకు రోడ్డు కావాలండి. రోడ్డు మాకు రోడ్డు మాకు పిల్లలు కూడా చాలా ఇష్టం లేకుండా బాధపడమండి. మా పిల్లలకంతే నేను పక్క ఊర్లో మోసి జాయిన్ చేసి స్కూల్లో జాయిన్ చేసుకున్నానండి. అలాగే పక్క ఊర్లో చదివి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసినండి. అటువంటి బాధపడకూడదు. ఇప్పుడున్న పిల్లలకైనా స్కూల్ కావాలండి, మాకు స్కూల్ కావాలి. అలాగే అండి మాకు అంగన్వాడీ సెంటర్ కూడా కావాలండి.
సెంటర్లు, అంగన్వాడీ సెంటర్.
మాకు ఊర్లో అంగన్వాడీ సెంటర్ కూడా లేకుండా బాధపడుతున్నామండి. రోడ్డు బాగా లేక బండ్లు లేను పక్షంలో మేము బాధపడుతున్నామండి. బండి కావాలి, రోడ్డు మంచిగా రోడ్డు ఇవ్వాలండి గవర్నమెంట్ మాకు. పిల్లలు కూడా జర్రెల్లో కోటపల్లిలో సెంటర్లో వెళ్ళి గుడ్లు పాలు ప్యాకెట్లు తీసుకుంటున్నారండి. అక్కడ వెళ్ళి తీసుకుంటున్నారు. ఊర్లో కావాలి. ఏదో టైంలో నెలకు కూడా వెళ్ళి తీసుకుంటున్నారు కదా, అది పూర్తి అందుబాటు లేదండి. ఒకటి ఇస్తే ఇవ్వరు. కావాలండి, రోడ్డు కావాలి.
ఇబ్బందిగా ఉంది. కాబట్టి లోపలి విలేజ్ వారందరూ కూడా జర్రెలు రావాల్సి వస్తుంది, కొంతమంది కోండ్రపల్లి రావాల్సి వస్తుంది. కాబట్టి తదుపరి ప్రభుత్వం ద్వారా మరలా పునరుద్ధరించి మా గ్రామానికి రోడ్డు పూర్తయ్యేలా చూడాలని కోరుతా ఉన్నాను. బాలింతలకు, చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు అయితే మరీ ఇంకా ఇబ్బందికరంగా ఉంది. అంగన్వాడీ సెంటర్ లేనందున జర్రెలు రావాల్సి వస్తుంది, కోండ్రపల్లి రావాల్సి వస్తుంది. అది కూడా టైంకి వెళ్ళలేని పరిస్థితి ఉంది. మరి కాబట్టి చాలా ఇబ్బందులకు ఎదురవుతున్నాము. బండరాయిలు ఉండడంతో పాటు మరి ముందు వచ్చినటువంటి కాంట్రాక్టర్లు బండరాయిలు పేలుస్తామన్నారు, పేల్చలేదు. కాబట్టి ఇవన్నీ చర్యలు తీసుకొని మరలా తొందరగా కొత్త కాంట్రాక్టర్లకు పెట్టైనా సరే మా గ్రామానికి రోడ్డు పూర్తి అయ్యేలా చూడాలని కోరుతా ఉన్నాను. దయచేసి ప్రభుత్వం రాష్ట్రమే కానీ ఇటు కేంద్రమే కానీ ఈ రోడ్ల విషయమై మారుమూల గ్రామాలకు దృష్టి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.